వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలలో భాగంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సోమవారం వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఉన్న రెండు ఇంకుడు గుంతలతో పాటు నగరపాలక సంస్థ కార్యాలయం వెనుక గల మరో ఇంకుడు గుంట శుభ్రం చేసి పూర్తి స్థాయిలో ఉపయోగంలోకి తీసుకొచ్చారు. అలాగే ఇరవై ఏడు, నలభై తొమ్మిది, యాభై డివిజన్లలో ప్రవహిస్తున్న మురుగునీటి కాలువల్లో పూడిక తొలగింపు పనులు చేపట్టారు. ఆ తర్వాత వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక ఫ్లెక్సీ బోర్డు ఎదుట నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది సెల్ఫీలు దిగారు. నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి ఈ కార్యక్రమాలను పర్యవేక్షించడంతో పాటు వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలలో భాగంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాలను విజయవంతం చేస్తామని నగరపాలక సంస్థ సిబ్బంది, మెప్మా సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Kumaraswamy, environmental engineer Madhukar, operators Srikanth, MEPMA సిఓలు శ్వేత, ఊర్మిళ, ప్రియదర్శిని తదితరులు పాల్గొన్నారు.